ఏ రూపంలో చూసినా ఎటు నుంచి ఎటు వచ్చినా సరే వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పెద్ద పెద్ద కష్టాలే వస్తున్నాయి. ఒక రకంగా సినిమా కష్టాలని చెప్పుకోలేము. ఓకే, వాటిని వాటిని ఆయన ఎలా ఎదుర్కొంటారు, ఎలా ముందుకెళ్తారని పక్కన పెడితే కూటమి ప్రభుత్వం ప్రధానంగా టీడీపీ వేయాల్సిన స్కెచ్ అయితే వేస్తుంది. ఈ నేపథ్యంలో భాగంగా ఇప్పుడు వైసీపీకి మరొక ఎంపీ గుడ్ బై చెప్పబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. వాస్తవానికి అక్కడ మహానాడు కడపలో జరుగుతుంది కదా, సో ఖచ్చితంగా కడపలో ఉండి వైసీపీకి ఒక ఊహించని షాక్, ఒక గట్టి స్ట్రోకు ఇవ్వాలని చెప్పి అయితే అనుకుంటున్నారట. అలా ఇస్తేనే, అంటే ఇప్పటికే ఆ పెద్ద ఎత్తున వైసీపీ నుంచి బిగ్ షాట్స్ని టీడీపీలోకి తీసుకొచ్చినప్పుడే అలాంటి స్ట్రోక్ అయితే తగులుతుందట. ఆ విధంగా ఒక భారీ స్కెచ్ గీసి మరి వైసీపీని దెబ్బ కొట్టే ప్రయత్నం అయితే టీడీపీ అధినాయకత్వం సిద్ధం చేసి పెడుతుందట. మహానాడులో ఎవరు ఊహించని విధంగా పెద్ద నాయకులే సై సైకిల్ ఎక్కబోతున్నారు అంటున్నారు. ఆ విధంగా చేరే వారిలో రాజ్యసభకు సంబంధించిన ఒక ఎంపీ కూడా ఉన్నారట. మరి ఆయన ఎవరు అనేది ఇక్కడ ఒక అతిపెద్ద చర్చ. వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగులో అధికారం కోల్పోయే నాటికి పదకొండు మంది ఎంపీలు రాజ్యసభలో ఉన్నారు. అందులో నలుగురు ఇప్పటికే పార్టీని వీడి వెళ్ళిపోయారు. ఇక మిగిలిన వారిలో వైవి సుబ్బారెడ్డి, గొల్ల బాబురావు, నిరంజన్ రెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, ఆళ్ల అయోధ్యరామరెడ్డి, పరిమళ నత్వాని, పిల్లి సుభాష్ చంద్రబోస్ ఉన్నారు. అయితే వీరిలో ఎవరు అన్నది ఇక్కడ చర్చ. పిల్లి సుభాష్ చంద్రబోసు, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, పరిమళ నత్వాని పదవీ కాలం వచ్చే ఏడాదితో ఏడాదితో ముగుస్తుంది కాబట్టి సో వారు పార్టీ మారిన రాజ్యసభ ఎన్నికలు వచ్చిన ఆరు నెలలకు మించి కొత్త వారికి పదవి ఉండదు కాబట్టి వాళ్ళు వెళ్ళరు, అంటే వాళ్ళైతే రాజీనామా చేయరు. ఇక మిగిలిన నలుగురు విషయంలోనే చర్చ. ఆ నలుగురిలో వైవి సుబ్బారెడ్డి Jagan సొంత బాబాయ్, ఆయన పక్కన పెడితే నిరంజన్ రెడ్డి అత్యంత సన్నిహితుడు, పైగా లాయర్ కూడా, ఆయన సొంత లాయర్, ఆయన కూడా కాదనుకుంటే ఇక ఇక ఇద్దరు పేర్లు చర్చ. ఒకటి గొల్ల బాబురావు, మేడా మల్లికార్జున రెడ్డి. ఇద్దరిలో ఒకరు ఉత్తరాంధ్ర వాసి, ఒకరు విశాఖ జిల్లా గొల్ల బాబురావు, రెండో వారు కడప జిల్లాకి సంబంధించిన మేడా రఘునాథ్ రెడ్డి. వీళ్ళిద్దరి పదవీ కాలం కూడా రెండు వేల ముప్పై ఏప్రిల్ ఒకటి వరకు ఉంది. అంటే ఖచ్చితంగా ఐదేళ్ల పాటు వీళ్ళకి పదవి ఉంది. సో ఈ ఇద్దరి విషయంలోనే రాజకీయంగా అంతా చర్చిస్తున్నారు. గొల్ల బాబురావు పేరు ఆ మధ్య వినిపించిన తనకు రాజకీయ జన్మించిన వైఎస్ఆర్ కుటుంబాన్ని వీడేది లేదని చెప్పారు. మేడా మల్లికార్జున రెడ్డి కూడా గతంలో పార్టీని వీడనని గట్టిగా చెప్పారు. కానీ ఇదే రాజకీయం కాబట్టి ఇప్పుడు ఏం జరగచ్చు అనేది, వైసీపీ నుంచి బయటకు వస్తే తాము రాజీనామా చేసిన ఎంపీ సీటు తిరిగి తమకే ఇవ్వాలని ఒక కండిషన్ మీద మాత్రమే ఎవరు పదవి వదులుకున్నా వదులుకుంటారు అనేది కొంతమంది చెప్తున్నమాట. అంటే తాము పార్టీ మారుతాం కానీ ఎంపీ సీటు మళ్ళీ మాకు ఇవ్వాలని కోరుకుంటారు, ఎందుకంటే రెండు వేల ముప్పై వరకు అంటే చాలా టైం ఉంది కాబట్టి. సో ఆ షరతును టీడీపీ కానీ బీజేపీ కానీ అంగీకరిస్తే ఆయా పార్టీల తరపున వీళ్ళు రాజ్యసభకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అయితే ఇప్పటికే టీడీపీ అధినాయకత్వం నుంచి ఒక హామీ తీసుకుని సదరు ఎంపీ వైసీపీని వీడడానికి సిద్ధంగా ఉన్నారట. సో మహానాడులో వైసీపీకి బిగ్ షాక్ ఇచ్చేలాగా రాజ్యసభ ఎంపీ ఒకరు సైకిల్ ఎక్కుతారు అనే రాజకీయ అంచనాలు అయితే మొదలయ్యాయి. మరి ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు కానీ సోషల్ మీడియాలో ఇది బాగా వైరల్ అవుతుంది. ఆ ఎంపీ ఎవరు, ఏంటా కదా అనేది ఇక్కడ రేపు.